రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు చేస్తున్న సమ్మె పోరాటంలో భాగంగా సోమవారం ఉదయం స్థానిక గాంధీ బొమ్మ సెంటర్ నుండి వీఆర్సీ మీదుగా కలెక్టరేట్ వరకు భారీ నిరసన ర్యాలీని మున్సిపల్ కార్మికులు నిర్వహించారు. మా కడుపులు కొట్టొద్దు, కాంట్రాక్టర్ను పనులు అప్పగించొద్దని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. కలెక్టరేట్ కు చేరుకున్న మున్సిపల్ కార్మికులు బైఠాయించి ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. కలెక్టర్ వచ్చి తమ సమస్యలు పరిష్కరించేందుకు చర్యలు తీసుకోవాలని, ధర్నా శిబిరం వద్దకు వచ్చి మా గోడు వినాలని కార్మికులు డిమాండ్ చేశారు. అధికారుల నుండి ఏ సమాధానం రాకపోవడంతో మేమే కలెక్టర్ వద్దకు వెళ్లి మా గోడు చేసుకుంటామని కలెక్టర్ ఆఫీసులోకి వెళ్లేందుకు మున్సిపల్ కార్మికులు ప్రయత్నించగా పోలీసులు వారిని అడ్డుకొని గేట్లు వేశారు. కొంతసేపు తోపులాట, ఉద్రిక్తత వాతావరణం నెలకొనడంతో అనేక మంది మహిళలు, కార్మికులు గాయాలు అయ్యాయి. నలుగురు మహిళలు కార్మికులు రక్తగాయాలయ్యాయి. ఇద్దరు తీవ్ర అస్వస్థకు లోనయ్యారు. తోటి కార్మికులు వెంటనే వారిని ఆసుపత్రులకు తరలించారు. మున్సిపల్ వర్కర్స్ యూనియన్ నాయకులతో, కార్మికులతో పోలీసులు చర్చ జరిపి కలెక్టర్ వద్దకు తీసుకువెళ్లారు. అనంతరం యూనియన్ నాయకులు కలెక్టర్ ఆనంద్కు సమస్యలతో కూడిన అర్జీని సమర్పించి పరిస్థితిని వివరించారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు M Mohan Rao, municipal workers union గౌరవ అధ్యక్షులు కత్తి శ్రీనివాసులు, జిల్లా కార్యదర్శి కె పెంచాల నరసయ్యలు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నెల్లూరు నగర నాయకులు పి సూర్యనారాయణ, రూరల్ నాయకులు సుధాకర్, నాగేశ్వరరావు, మున్సిపల్ వర్కర్స్ యూనియన్ నాయకులు, కార్మికులు పాల్గొన్నారు.
సమ్మెని నీరుగార్చడం కాదు, మీకు చిత్తశుద్ధి ఉంటే సమ్మె డిమాండ్లు పరిష్కారం చేయండి అని చెప్పేసి మనం అడుగుతా ఉన్నాం. ఈ సమ్మె చేలికలు పెట్టే సమ్మెని నీరుగార్చొద్దని చెప్పేసి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. సిపిఎం పార్టీ నెల్లూరు జిల్లా కమిటీ తరఫున మీ సమ్మెకి, మీ డిమాండ్ల న్యాయమైనటువంటి డిమాండ్లకి సిపిఎం జిల్లా కమిటీ పూర్తి మద్దతు ప్రకటిస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మనం కోరేటువంటి కోరికలు గొంతెమ్మ కోరికలు కోరట్లే. పారిశుధ్య కార్మికుల్ని ప్రైవేట్ కాంట్రాక్టర్లకు అప్పగించొద్దని చెప్పేసి కోరుతా ఉన్నాం. ప్రైవేట్ కాంట్రాక్టర్లకు అప్పగించగా మళ్ళా బ్రాందీ షాపులు చాలా ఉన్నప్పుడు బెల్ట్ షాపులు, మళ్ళా బెల్ట్ షాపుల ద్వారా ఇంధనం ముట్టుకు అమలు జరుగుతా ఉంది, వందనం ముట్టుకు రాలా. అందుకనే తల్లికి వందనం లాంటి సంక్షేమ పథకాల్ని మున్సిపల్ కార్మికులకి ఇవ్వాలి అని చెప్పేసి మనం కోరుతా ఉన్నాం.
ఇప్పుడే మున్సిపల్ కార్మికులు ఒకరిద్దరు చెప్తా ఉన్నారు, రేషన్ కార్డులు కూడా తీసేస్తారంట. ఎందుకంటే పేరుకు ప్రభుత్వ ఉద్యోగస్తులు, ప్రభుత్వ ఉద్యోగస్తులనే తెల్ల రేషన్ కార్డులను రద్దు చేసేటువంటి ప్రయత్నం జరుగుతా ఉన్నది. ఈ ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నింటినీ మనకు కట్టినటువంటి అనుభవం మనందరికీ ఉన్నది. మన ఏటీఎం కార్డులతో సహా వాళ్ళ దగ్గరే ఉండేవి, మీ అందరికి కూడా తెలుసు. ప్రైవేటు కాంట్రాక్టర్లకు కానీ మళ్ళా మనల్ని అప్పచెప్తే మళ్ళా మనం తిరిగి బానిసల్లాగా మారతాం. అందుకనే మమ్మల్ని ప్రైవేటు కాంట్రాక్టర్లకు అప్పగించొద్దు, టెండర్లు పిలవద్దు, మమ్మల్ని మున్సిపల్ కార్మికులుగానే ఉద్యోగస్తులుగానే కొనసాగించండి అని చెప్పేసి ప్రభుత్వాన్ని మనం అడుగుతా ఉన్నాం. అవునా కదా? మనల్ని ప్రభుత్వ ఉద్యోగస్తులుగా గుర్తించండి అని చెప్పేసి మనం అడుగుతూ ఉంటే.
కడుపులు కొట్టడం డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం. కార్మికుల కడుపులు కొడుతున్న కూటమి ప్రభుత్వం, కార్మికుల కడుపులు కొడుతున్న కూటమి ప్రభుత్వం రద్దు చేయాలి 9వ వార్డు టెండర్లను వెంటనే, 9వ వార్డు టెండర్లను వెంటనే. జిందాబాద్ CITU, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. రద్దు చేయాలి 9వ వార్డు టెండర్లను వెంటనే, 9వ వార్డు టెండర్లను వెంటనే, 9వ వార్డు టెండర్లను వెంటనే.
దౌర్జన్యం చేయడం అనేది తప్పు, అర్థం చేసుకో.
దౌర్జన్యం మేము చేసినామంటే ఆయన చేసిన దౌర్జన్యం.
సిఐ గారు ఇంత రిక్వెస్ట్ చేస్తున్నారు కాబట్టి ఆయన బాధ వ్యక్తం. మేము దౌర్జన్యాలు కాదు సార్, మీరు ఆ మాట అన్నారు, మాకు బాధేస్తుంది. కాదు కాదు, మేము దౌర్జన్యాలు కాదు.
ఆయన
మోచేయదమ్మా, మోచేయి
కాలు ఇరిగిపోయింది.
ఆడ పరిస్థితి చూడండి, కాలు ఇరిగిపోయింది, మోచేయి పగిలిపోయింది అంటారు.
ఏమైందంట?
అంటే ఎందుకు అంటున్నానంటే వాళ్ళ బాధ ఈరోజు రాత్రులు నిద్రపోవడం లేదు. మా పనులు పోయాయి, మా కడుపులు కొడుతున్నాయి గవర్నమెంట్.
సీఐ గారు ఉన్నప్పుడు మర్యాదగా ఉండాలని తెలుసు ప్రతి ఒక్కరికి, కానీ సీఐ గారు కూడా బాగా మర్యాదగా ఉండాలి.
మేమేమన్నా
కాలు ఇరిగిపోయింది, మీరు ఉండగానే కాలు ఇరిగిపోయింది. అంత బాధాకరమైన విషయమా చెప్పండి మీరే.
నేను వాళ్ళు పాయింట్స్ పోతే వెళ్ళగలరు. ఇక్కడికి వచ్చిన తర్వాత కావాలే కావాలే మీతో ఎంతమందితో మాట్లాడదాం చెప్పేయండి. మీరు ఒక 10 మంది కాదు, 10 మంది, 10 మంది కాదు, 20 మంది కాదు, 30 మంది నేను తీసుకుపోతా.
గొడవలు చేస్తున్నారు, దౌర్జన్యాలు, వాళ్ళు గమ్ముగా ఉంటారా?
ఎవరో ముఖ్యమైన రండి, నేను మాట్లాడిస్తా. అది పద్ధతి, అది అర్థం చేసుకోండి.
కలెక్టర్ గారు అయితే
నేను చెప్పిన తర్వాత నేను పోయేసి 2 సార్లు పోయి చెప్పొచ్చి 10 మంది రండి కాదు సార్.
మాకనేది రీజన్ అనేది ఉంది సార్, మాకనేది రీజన్ అనేది ఉంది.
లేదు, ఇక్కడ ఎవరు లేరు, మేము లోపలికి వచ్చేసి ఉండకూడదా? మాకు ఆ గౌరవం లేదా? మేము ఆ బాధ్యత పాటించడం లేదా? అవును, మేము వస్తే మేము అడగండి, మేము ఆపేయాలి. మీరు బాధపడి దౌర్జన్యం చేస్తున్నారు తగాదంటే ఎట్లా సార్ మీరు మమ్మల్ని
మీరు దౌర్జన్యం చేస్తాం మమ్మల్ని
బాగా సార్.
ఒక సిఐ గారు ఉండి మీరు మాకు హెల్ప్ చేయాలి, కానీ మేము దౌర్జన్యం చేస్తామని మాట్లాడుతున్నావు నువ్వు. ఇప్పుడు నీ ఇంట్లో చెత్త తీయాలన్నా మేమే కదా.
మా ఉండండి, సిఐ గారికి లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయడం అనేటటువంటి వాళ్ళ బాధ్యత, వ్యవహారంలో వాళ్ళు ఉంటారు. కానీ సిఐ గారికి మన బాధ కూడా వాళ్ళు చెప్తాం సార్. 30-40 ఏళ్ల నుంచి చాలీ చాలనటువంటి జీతాలతో వీళ్ళు బతుకుతున్నారు. వ్యర్థాలని, ఆసుపత్రి వ్యర్థాలని, శవాలని, కళేబరాలని, మలినాల్ని, మలమూత్రాలని చేతులతో ఎత్తుతూ వాళ్ళు జబ్బులు పడుతూ ప్రజల ఆరోగ్యాలు కనపడుతున్నారు. వాళ్ళ కడుపులు బట్టి ఈ రోజు టెండర్ చేస్తా ఉంటే కలెక్టర్ మౌనంగా వహిస్తే ఏం చేయాలి సార్? మీరు పాటించాలా పాటించాలా అంటున్నారు, కొంచెం గౌరవించాలా, మర్యాదలు పాటించాలంటున్నారు. మేము 9 రోజుల నుంచి పాటించలేదా? చిన్న డిస్టర్బెన్స్ అయినా మా వల్ల ఉందా? మేము అటు వాళ్ళు కడుపు మంటానా, మా కడుపులు కొడుతుంటానా అన్నా కానీ మా ప్రభుత్వం ఉంది, శాంతియుతంగా చేద్దాం, నిరసన తెలియజేద్దాం, మా బతుకులు అన్నా అన్నా కానీ వద్దమ్మా నిరసన శాంతియుతంగానే మన బాధ చెప్పుకోవాలని చెప్తున్నాం. ఎంత కడుపు మంటని కంట్రోల్ చేయాలి, ఆవేదన ఎంత కంట్రోల్ చేయాలి? వాళ్ళేమో ఇది మా బాధ, ఇది తప్ప.
మిమ్మల్ని రిక్వెస్ట్ చేయాలని, మేమేదో మీ దౌర్జన్యం కాదు, అర్థం చేసుకోమని మా రిక్వెస్ట్. జీతాలు పెంచమని కాదు సార్, కడుపులో పడుతున్నారు, కాంట్రాక్టర్లకు ఇచ్చేస్తున్నారు, వీళ్ళు రేపు వీళ్ళు బానిసలు.
అది ఓన్లీ అది ఏదైతే రిప్రజెంటేషన్ రాస్తున్నారు కదా, ఆ ఏదైతే నెంబర్ డైరెక్ట్ అందరిని ఆపేసి ఫస్ట్ ప్రయారిటీ మీకే సేవ తీసుకుంటా. మనలాగా సమస్యలు ఇంకా చాలా మంది ఉన్నారు, రకరకాల సమస్యలు ఉన్నాయి.
ఆపండి, ఆపండి, ఆపండి. కామ్రేడ్స్, సిఐ గారికి బాధ వేసిందో కోపం వచ్చిందో మనం దౌర్జన్యం చేసామంటున్నారు, మనం తగాదా పడుతున్నాం అంటున్నారు. మేము తగాదా పడలేదు, దౌర్జన్యం చేయలేదు, మేము మిమ్మల్ని కోరాం. మీ తప్పు కాదు. జిల్లా కలెక్టర్ అనేటటువంటి వ్యక్తి కడుపు మండి అల్లాడుతుంటే, 9 రోజుల నుంచి అల్లాడుతుంటే అక్కడ ఏం జరుగుతుంది, వాళ్ళు పిలవండి, మాట్లాడదాం, ఈ బాధ్యత లేదా? మేము నిమిషం ఉండండి, ఆ బాధ్యత లేదా? సరే, అది లేదు. ఇక్కడికి వచ్చాం, కలెక్టర్ గారు రమ్మనండి, మా బాధ చెప్పుకుంటామని అడిగాం, దానికి సమాధానం లేదు.
ఏమండి, మీ లేబర్కి ఎన్నో ఎంక్వైరీ చేశారు, వెరీ గుడ్.
కూర్చోండి.
మున్సిపల్ కార్మికుల సమ్మె 9 రోజులుగా జరుగుతూ ఉన్నది. రాష్ట్ర వ్యాప్తంగా ఇంజనీరింగ్ కార్మికులు, పారిశుధ్య కార్మికులు ఐక్యంగా సమ్మె చేస్తూ ఉన్నారు. సమ్మె ఈరోజు 9వ రోజు చేరింది. ప్రభుత్వం నిమ్మకి నీరెత్తినట్లు వ్యవహరిస్తూ ఉన్నది. మంత్రి నారాయణ గారు ఇక్కడ నుంచి ఎమ్మెల్యేగా గెలిచి ఆయన పురపాలక శాఖ మంత్రిగా ఉన్నారు. మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి నారాయణ గారు ఈ సమస్యను పట్టించుకోవట్లేదు. వెంటనే ఈ సమస్యను పరిష్కారం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. గత ప్రభుత్వంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు 279 జీవోను తెచ్చింది. 279 జీవో అంటే ప్రైవేట్ కాంట్రాక్టర్లకు పారిశుధ్యాన్ని అప్పగించేటువంటి జీవో అది. అప్పుడు 45 రోజులు సమ్మె చేయటం జరిగింది. నారాయణ గారికి బాగా గుర్తుంటుంది. ఆ ఎలక్షన్లో మున్సిపల్ కార్మికులు మంచి బుద్ధి చెప్పారు. నారాయణ గారు ఇంటికి పోయారు, తెలుగుదేశం ప్రభుత్వం కూడా ఇంటికి పోయింది. మళ్ళా ఆ పరిస్థితి తెచ్చుకోవద్దని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నారు. తిరిగి మళ్ళా టెండర్లను పిలుస్తా ఉన్నారు. ఇది 279 జీవోని దొడ్డిదారిన అమలు చేయటమే. పారిశుధ్య పనుల్ని ఎటువంటి పరిస్థితుల్లో కూడా కాంట్రాక్టర్లకు అప్పగించొద్దు. ఇప్పటిదాకా కార్మికులందరూ ఆప్కాస్ కింద ఉన్నారు, అంటే సొసైటీ కింద ఉన్నారు. గవర్నమెంట్ ఏర్పాటు చేసినటువంటి సొసైటీ కింద ఉండి మున్సిపాలిటీ నుంచి నేరుగా జీతాలు తీసుకుంటా ఉన్నారు. వీళ్ళని మళ్ళీ కాంట్రాక్టర్లకు అప్పగిస్తే వీళ్ళ మళ్ళీ బానిస బతుకులు బతకాల్సి వస్తుంది. ఎటువంటి పరిస్థితుల్లో పారిశుధ్యాన్ని మళ్ళీ కాంట్రాక్టర్లకు అప్పగించొద్దు అని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇంజనీరింగ్ కార్మికులకు జీతాలు 21,000, 24,000 రెండు విభాగాలు స్కిల్డ్, అన్స్కిల్డ్ జీతాలు పెంచాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. పారిశుధ్య కార్మికులకి సంక్షేమ పథకాల్ని, ప్రభుత్వ సంక్షేమ పథకాలను అమలు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. సంక్షేమ పథకాలను అమలు చేయమని మేము డిమాండ్ చేస్తూ ఉంటే వీళ్ళు ప్రభుత్వ ఉద్యోగస్తులు కాబట్టి అవి వర్తించమంటారు. ప్రభుత్వ ఉద్యోగస్తులుగా గుర్తించండి అంటే వీళ్ళు ప్రభుత్వ ఉద్యోగస్తులు కాదు, మీరు మున్సిపల్ వర్కర్లు అంటారు. అందుకనే ప్రభుత్వ ఉద్యోగస్తులుగా గుర్తించండి. మాకు మున్సిపల్ వర్కర్లకి మామూలుగా మున్సిపల్ ఉద్యోగస్తులు పర్మనెంట్ వాళ్ళకి ఇస్తున్నారే 50,000, 1,00,000 రూపాయల జీతాలు, అట్లా జీతాలు ఇవ్వండి. మాకు సంక్షేమ పథకాలు అమలు చేయకపోయినా పర్వాలేదు, ప్రభుత్వ ఉద్యోగస్తులుగా గుర్తించాం. మీరు మటుకు పారిశుధ్య కార్మికులుగానే ఉండాలి, ప్రైవేట్ కాంట్రాక్టర్లకు అప్పగిస్తాం, మీకు మటుకు సంక్షేమ పథకాలు వర్తించవు అని చెప్పేటువంటిది కరెక్ట్ కాదు. ఈ ప్రభుత్వం ఆలోచించాలి, ప్రభుత్వం దిగిరావాలి, చర్చలు పిలవాలి, సమ్మెను పరిష్కారం చేయాలి. లేకపోతే పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆందోళన ఇంకా ఉధృతం అవుద్దని చెప్పేసి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తాం.
నుంచి రాష్ట్ర వ్యాప్తంగా విధులు బహిష్కరించి సమ్మె చేస్తా ఉన్నాం. ఇవి రెండు పరిష్కారం చేయకపోగా ఈరోజు నెల్లూరు నగర కార్పొరేషన్లో మన మంత్రి నారాయణ గారు పారిశుద్ధ్య పనులను కూడా ఈరోజు కాంట్రాక్టర్లకు ఇచ్చేదానికి టెండర్లకు అప్పగించడం జరిగింది. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఒక పక్క ట్రాక్టర్లు మీరు ప్రైవేటు కాంట్రాక్టర్లకు ఇచ్చారు, సీటు వర్క్ తీసేదానికి ప్రైవేట్ కాంట్రాక్టర్లకు ఇచ్చారు. ఇప్పుడు ఉన్నటువంటి కార్పొరేషన్ ఆటోలన్నింటిని మూల పడేసి మీ తెలుగుదేశం కూటమి నాయకుల యొక్క ట్రాక్టర్లు తీసుకొచ్చి పెడతా ఉన్నారు. మేమేం అడగల, కానీ పారిశుద్ధ్యం పనులు చేసేటువంటి మున్సిపల్ పనులు కూడా ఈరోజు కాంట్రాక్టర్లకు అప్పగించేదానికి ఈ రకంగా టెండర్లు పిలవడం చాలా దుర్మార్గం. ఇప్పటికైనా సరే మా రాష్ట్ర మంత్రివర్యులు జోక్యం చేసుకోవాలి. గత 9 రోజుల నుంచి ఇక్కడ ఆందోళన చేస్తూ ఉంటే కనీసం కమిషనర్ గారు కూడా చర్చలకు పిలవాల. మీరు ఎందుకు సమ్మె చేస్తున్నారు, మీ సమస్య ఏందనేటువంటిది కమిషనర్ గారు చర్చించలేదు, కలెక్టర్ గారు చర్చించలేదు, మంత్రి నారాయణ గారు కూడా ఇంతవరకు కనీసం పిలవను కూడా పిలవలేదు. అంటే మీరు చేసుకోండి, మాకేం అభ్యంతరం లేదనేటువంటి పద్ధతుల్లో చెప్తా ఉన్నట్టున్నారు. అందుకనే మేము స్పష్టంగా చెప్పదలుచుకున్నాం, ఈ 9 రోజులు చాలా శాంతియుతంగా మేము ఆందోళన చేశాము. రేపటి నుంచి మా ఆందోళన చాలా తీవ్రతరం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందుకనే రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి. గతంలో కూడా మీకు అనుభవాలు ఉన్నాయి. గతంలో 279 జీవో అమలు చేసినప్పుడు దాదాపు 45 రోజులు పోరాటం చేసిన చరిత్ర ఈ నెల్లూరు మున్సిపల్ కార్మికులకు ఉంది. మళ్ళీ అదే పునరావృతం కావద్దు, దాన్నే పునరావృతం కానివ్వకుండా మీరు మున్సిపల్ కార్మికులతో చర్చలు జరపాలి, టెండర్ పిలిచినటువంటి టెండర్ రద్దు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
కాదు, ఈరోజు మలమూత్రాలు, మలినాలు, వ్యర్థాలు, జంతు కళేబరాలు, వైరస్లు వీటిని శుభ్రపరుస్తూ అనారోగ్యాల బారిన ఈ కార్మికులు పడుతూ ఈరోజు వీళ్ళ పనుల్ని కాంట్రాక్టర్లకు అప్పగించేటటువంటి చర్యలకు పూనుకోవడం అనేటటువంటిది ఇది అత్యంత దుర్మార్గం. దళితులు, గిరిజనులు, బలహీన వర్గాలుగా ఉన్నటువంటి ఈ కార్మికుల కడుపులు కొట్టి కాంట్రాక్టర్ల జేబులు నింపడం కోసం ఈ విధానం వ్యవహరించడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. నారాయణ గారు, కూటమి ప్రభుత్వం వాళ్ళ చోటా నాయకులకి వాళ్ళ జేబులు నింపుకోవడం కోసం ఈ విధానాన్ని వ్యవహరిస్తున్నారు. విడనాడాలి. ఎట్టి పరిస్థితుల్లో ఈ సమస్యల పరిష్కారం అయ్యేదాకా ఈ పోరాటం కొనసాగుతుంది. జిల్లా కలెక్టర్ గారు 9 రోజుల నుంచి జరుగుతున్నా కానీ జిల్లా కలెక్టర్ గారు కూడా స్పందించలేదు. దానికి నిరసనగానే ఈరోజు గతంలో ఇచ్చాం జిల్లా కలెక్టర్ గారికి ఈ విషయాలన్నీ కూడా చెప్పి, మా సమస్యలు పరిష్కరించండి, చట్టాలు ఉన్నాయి, జీవోలు ఉన్నాయి, అవి అమలు చేయండి అంటే వాటికి దిక్కు లేకుండా ఉంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.